Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు తమ రాశిచక్రాలు మార్చుకుంటూ ఉంటాయి. శుక్రుడు ఈ నెల రెండవ తేదీన తులారాశిలో ప్రవేశించాడు. శుక్రుని ప్రేమ, ఆనందం, శ్రేయస్సు, సంపద మరియు విలాసాలకు కారకమైన గ్రహంగా పేర్కొంటారు. ఎవరి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటారో వారు అన్ని రకాల సుఖాలను, విలాసాలను పొందుతారు. శుక్రుడు ఒక రాశిలో సుమారు ముప్పై రోజులు ఉండి ఆపై మరొక రాశిలోనికి ప్రవేశం చేస్తూ ఉంటాడు. శుక్రుడు ఎవరి జాతకంలో అయితే శుభస్థానంలో ఉంటారో వారు అన్ని రకాల సుఖాలు, విలాసాలు పొందుతారు. శుక్రుడు ఒక రాశిలో సుమారు ముప్పై రోజులుండి ఆపై మరొక రాశిలోనికి ప్రవేశం చేస్తాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు తమ రాశిచక్రాలు మార్చుకుంటాయి. ఇలా మారినప్పుడల్లా వారి జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయి. వృషభ రాశి మొదటి ఆరు ఇంట్లకు అధిపతి శుక్రుడు. మీ జాతకంలోని ఆరు ఇంట్లో శుక్రుడు తులారాశిలో ప్రవేశించాడు. దాంతో మీ ఖర్చులు పెరుగుతాయి. మీరు భౌతిక సుఖాల కోసం డబ్బు ఖర్చు చేయడంపై ఆలోచిస్తారు. ఈ సమయంలో రుణాలు తీర్చుకోవాల్సి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థానాన్ని చేరుకుంటారు. అయితే పనిచేసే చోట మీ అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. తత్ఫలితంగా మీరు మంచి ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితం, జీవిత భాగస్వామి ప్రతి విషయంలోనూ కూడా మీకు తోడుగా నిలుస్తారు. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే శుక్రుడు ఏదైనా జాతకంలో శుభస్థానంలో ఉన్నప్పుడు జీవితంలో చాలా సుఖాలను అనుభవిస్తారు. జీవితంలో దేనికైనా ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇదే సమయంలో శుక్రుడు బలహీన స్థానంలో ఉన్నప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. రాజుగా ఉన్న పేదవాడిగా మారుతాడు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కొరవడుతుంది. అశుభ ఫలితాల కారణంగా వ్యక్తి ప్రతి పనిలోని అడ్డంకులు ఎదుర్కొంటారు. జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రుడు బలహీన బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి సంకేతాలు కనిపిస్తుంటాయి? జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే, శుక్రుడు ఏదైనా జాతకంలో శుభస్థానంలో ఉన్నప్పుడు జీవితంలో చాలా సుఖాలు అనుభవిస్తారు. జీవితంలో దేనికైనా ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదే సమయంలో శుక్రుడు బలహీన స్థానంలో ఉన్నప్పుడు ఇబ్బందులు ఎదురవుతాయి. రాజుగా ఉన్న పేదవారిగా మారుతాడు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత కొరవవుతుంది. అశుభ ఫలితాలు వస్తాయి. జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి? జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ఇంట్లో డబ్బు నిలవదు. ఓ జీవితంలో ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. శుక్రుడు బలహీనంగా ఉంటే వ్యక్తి వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శుక్రుడు బలహీనంగా ఉంటే ప్రతి పనిలోని వైఫల్యాన్ని ఎదుర్కోవడంతో పాటు భారీగా శ్రమపడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కష్టపడ్డ ఫలితం దక్కపోయినా బాధ గురవుతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.